అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అట్టడుగు వర్గాలు, నిరుపేదల ఆత్మగౌరవాన్ని కాపాడిన జగన్. ఎందుకంటే ఎంత తక్కువ స్థాయి వారికన్నా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. అంటే తనకు కూడా కొంత మర్యాద కావాలనుకుంటారు. రే అంటే యో అంటారు, బాబు అంటే సార్ అంటారు. అంటే ప్రతి ఒక్కరికి మనం ఇచ్చే దాన్ని బట్టే వాళ్ళు తిరిగి ఇస్తారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు ప్రభుత్వములో జన్మభూమి కమిటీల ద్వారా పెన్షన్లు ఇచ్చినారు. పెన్షన్దారులు, వృద్ధులు, వికలాంగులు కమిటీల దగ్గర కాసుకొని ఉంటే ఎప్పుడో వచ్చి ఇదో పట్టు తీసుకో అని వెయ్యి రూపాయలు చేతిలో పెట్టేవారు. చివరిలో రెండు నెలలు రెండు వేలు ఇచ్చినారు. ఇప్పుడు అలా కాకుండా అందరికీ జగన్ వాలంటీర్ల ద్వారా ఇంటికే డబ్బులు చేరుస్తున్నాడు. వారి గౌరవం ఎక్కడా కోల్పోకుండా సంతోషంగా డబ్బులు తీసుకుంటున్నారు. అందుకే నేను జగన్కు ఓటు వేయమని చెప్పడానికి ఇదొక కారణం. ఇంకా విద్యా విధానంలో మార్పు కూడా కారణము. దీని గురించి కూడా మన ఛానల్లో ఒక వీడియో పెట్టున్నాము పెట్టి ఉన్నాము, జగన్కు ఎందుకు ఓటు వేయమంటానంటే అని. దయచేసి అది చూడండి. తరువాత ఏ దేవుడు ఉండాడో లేదో తెలియదు, కానీ అందరికీ కనబడే సూర్యుడు, చంద్రుడు మాత్రం చూస్తున్నాం. వారు మనం చేసే పనులను కూడా వారు కూడా చూస్తున్నారు. ఇది ప్రకృతి, ఇది నేచర్. వారు ఎవరికి మేలు చేయాలో వారికి తెలుసు. కాబట్టి పేదల ఆత్మగౌరవం కోసం, చిన్న బిడ్డల చదువుల కోసం అయినా వారు జగన్ను గెలిపిస్తారు తప్పకుండా. ఇది ప్రకృతి, నేచర్, ప్రకృతి ధర్మం ఇది. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.